మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ యొక్క ప్రార్థనను మనము ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతులకు మా దేవ, మా తండ్రి, మాకు ఇచ్చినటువంటి నూతనమైనటువంటి రోజును బట్టి మీకు వందనాలు. ప్రభా, ఫాస్టింగ్ ప్రేయర్స్లో భాగంగా మరలా ఈ రోజు నుంచి నీ సన్నిధి సహవాసం ఈ ఉదయకాలమున కలిగి ఉండాలని ఆశతో వచ్చి ఉన్నాము. మాకు సహాయం చేయము, మమ్మల్ని దర్శించుము. ఈ విధముగా నీ వాక్య ధ్యాన సమయంలో నీవే మాకు సహాయం చేసి మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ వస్తున్నా. మెట్టుకు ఈ లైవ్ సర్వీస్ ద్వారా మీకు మహిమ కలగాలి, అనేక మందికి ఇది ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తూ మా ప్రభు రక్షకుడైనటువంటి Jesus Christ నామంలో స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, నిన్నటి దినమున మనము ప్రభు సన్నిధిలో రిపెంటెన్స్ అనే మాటను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. అనగా ఉపవాస ప్రార్థన అనేది దేని కొరకు మనము చేయాలి అన్నప్పుడు మనకు మనము ఆత్మీయంగా ఎదగాలి. దాన్నే ఎడిఫికేషన్ అంటాం, అనగా క్షేమాభివృద్ధి. మనము క్షేమాభివృద్ధి పొందాలంటే మన జీవితాలు ఎలాగున్నాయి అన్నదాన్ని మనం ఎరగాలి, మనం పరీక్షించుకోవాలి. నిన్న ఇజ్రాయేల్ యొక్క జీవితాలు ఎలాగున్నాయో చూస్తూ వచ్చిన వారి జీవితాలు మరి ప్రభువుకి దూరంగా ఉన్నప్పుడు, వారి మధ్యన అన్య దేవతలను వారు పెట్టుకున్నప్పుడు, వారు ఏ విధముగా ఆ అన్య దేవతలను తీసివేసి తమ పూర్ణ హృదయంతో ప్రభువును వెంబడిస్తూ వచ్చారో, ప్రభువును సేవిస్తూ వచ్చారో, అక్కడ సమూయేలు వారి విషయమై ఏడాది గొర్రె పిల్లను మరి దహన బలిగా అర్పించినప్పుడు వారి ప్రార్థనలు అంగీకరించి వారిని క్షమించనన్న రుజువును కనబరిచి వారి విషయమై సహాయం చేస్తూ వచ్చాడు దేవుడు. అందుకనే మొదటి సమూయేలు ఏడవ అధ్యాయంలో ఆ సహాయం ద్వారా వారు ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించబడటం మాత్రమే కాదు, వారు ఫిలిస్తీన్లను ఓడించగలుగుతూ వచ్చారు, ఫిలిస్తీన్లు హతము చేయగలుగుతూ వచ్చారు. ఆ కింద వచనాల్లో మనం చూస్తూ వచ్చినప్పుడు పద్నాలుగో వచనంలో అక్కడ ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిపోయిన ప్రతి పట్టణాన్ని వారు విడిపించుకొనగలుగుతూ వచ్చారు. అంతేకాదు, అక్కడ సమాధానము అనేది వారికి అనుగ్రహించబడుతూ వచ్చింది. నేను ఎప్పుడు చెప్తాను, ఎక్కడైతే క్షమాపణ ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది. ఎక్కడైతే సమాధానం ఉంటుందో అక్కడ సంతోషం ఉంటుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే, ఇశ్రాయేలు యొక్క ప్రజల జీవితాలలో దేవుడు ఒక రివైవల్ అనేది తీసుకుని వస్తూ వచ్చాడు. రివైవల్, ఉజ్జీవము. ఈరోజు ఈ మాటను కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుందాం. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, కీర్తనలు ఎనభై ఐదవ కీర్తన, the book of Psalms eighty five Psalm sixth verse, ఎనభై ఐదవ కీర్తన ఆరవ వచనములో, నీ ప్రజలు నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. నీవు మరలా మమ్మును బ్రతికింపవా అని తెలుగులో ఉంది, కానీ రివైవ్ అస్ అగైన్ అంటాడు ఇంగ్లీష్లో. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో రివైవ్ అస్ అగైన్ అంటే మనము దేవుని యొక్క సన్నిధిలో సంతోషించాలి. గుర్తుపెట్టుకోండి, ఉపవాస ప్రార్థన ద్వారా మన పాపములు మనం క్షమించబడి మనము దేవునికి ప్రతిష్ఠితులుగా చేయబడటం మాత్రమే కాదు, మన జీవితాల్లో సమాధానము అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. శత్రువు యొక్క భయములను తొలగిస్తాడు. శత్రువు మనకు కలిగించే ప్రతి భయము నుండి మనల్ని తప్పించేది ప్రార్థన. మరి ముఖ్యంగా ఉపవాస ప్రార్థన అనేది శత్రువు కలిగించే ప్రతి భయము నుంచి, అసమాధానము నుంచి మనల్ని తప్పించి సమాధానంతో నింపుతుంది.
చూడండి, సమాధానముతో మనం ఎప్పుడైతే నింపబడుతూ వస్తామో సాధారణంగా సంతోషము కలుగుతూ ఉంటుంది. అవును, పాపము అనేది మనలో ఉన్నటువంటి సంతోషమును, మనలో ఉన్నటువంటి సమాధానమును తీసివేస్తూ ఉంటుంది. అందుకనే ఈరోజు మనము ఉపవాస ప్రార్థన చేయటం ద్వారా ఒక రివైవల్, ఒక ఉజ్జీవము అనేది మనం కలిగి ఉంటూ ఉంటాం. అంతేకాదు, ఈ ఉజ్జీవములో మనకు సహాయపడేది దేవుని యొక్క వాక్యం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మనం చూస్తూ వచ్చినప్పుడు ప్రియమైనటువంటి వారులారా, ఆ చాప్టర్ అంతటికి ఒక టైటిల్ ఇవ్వబడుతూ వచ్చింది. ఏమిటంటే ఉజ్జీవము. వారు ఉజ్జీవాన్ని ఎలా కలిగి ఉంటూ వచ్చారు అంటే, నెహెమ్యా ధర్మశాస్త్ర గ్రంథమును వారి మధ్యన వినిపిస్తూ వచ్చారు. వినిపిస్తూ వచ్చినప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ వచ్చాడు. వెంటనే మొదటి రోజు ధర్మశాస్త్ర గ్రంథాన్ని వారు వింటూ వచ్చారు. రెండవ రోజు వారు పర్ణశాలల పండుగను ఆచరిస్తూ వచ్చారు. The word of God gives a great revival. దేవుని యొక్క వాక్యము అనేది మనకి గొప్ప ఉజ్జీవాన్ని ఇస్తుంది. ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము మన యందు ఉంచి ఆ వాక్యమును బట్టి మనకు గొప్ప ఉజ్జీవమును ఇచ్చేవాడిగా ఉంటూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, ఉపవాస ప్రార్థన ద్వారా నీవు, నేను, మనము పశ్చాత్తాప స్థితిలోకి నడిపించబడటమే కాదు, దాని ద్వారా క్షమాపణ పొందుకుంటూ వస్తాం, దాని ద్వారా సమాధానాన్ని కలిగి ఉంటూ వస్తాం, దాని ద్వారా సంతోషాన్ని కలిగి ఉంటూ వస్తాం. ఈ సంతోషము ఎలాగంటే నీవు, నేను, మనము ఉజ్జీవింపబడుట ద్వారా. ఈరోజు వ్యక్తిగత జీవితాల్లో, సంఘ జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో దేవుడు నిన్ను నన్ను ఉజ్జీవింప చేయాలని కోరుకుంటూ వస్తున్నాడు. ఉజ్జీవముతో నిన్ను నింపి నడిపించాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక ఈరోజు నీవు, నేను, మనము దేవుని సన్నిధిలో ఉజ్జీవింపబడాలి, ఉజ్జీవింపబడాలి. ఉజ్జీవము ద్వారానే సంతోషముతో నువ్వు దేవుణ్ణి సేవించగలుగుతూ వస్తావు, దేవుణ్ణి ఘనపరచగలుగుతూ వస్తావు, దేవుణ్ణి మహిమపరచగలుగుతూ వస్తావు.
ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ ఈ ఉజ్జీవం అనేది దేనిపై ఆధారపడుతూ ఉంటుంది అన్నప్పుడు, నువ్వు ఎంతగా పరిశుద్ధాత్మను పొందుకుంటూ ఉంటావు, పరిశుద్ధాత్మ కుమ్మరింపు నీ హృదయంలో నువ్వెంతగా కలిగి ఉంటూ ఉంటావు, అంతగా ప్రభు సన్నిధిలో నువ్వు ఉజ్జీవింపబడుతూ ఉంటావు. గుర్తుపెట్టుకో, ఆ పరిశుద్ధాత్మను విరివిగా ఎలా కలిగి ఉంటూ ఉంటావు, ఆయన కుమ్మరింపు విరివిగా నువ్వు ఎలాగున కలిగి ఉండగలుగుతూ వస్తావంటే ప్రార్థన చేసినప్పుడు. గుర్తుపెట్టుకోండి, ప్రార్థన అనేది నీకు గొప్ప ఉజ్జీవాన్ని ఇస్తుంది. మరి ముఖ్యంగా ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన అనేది నీ నా జీవితంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. అందుకనే కీర్తన ఎనభై ఐదు ఆరు అనేది ఒక ప్రార్థన గురించినటువంటి మాట. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా అంటే it's a request. నువ్వు మమ్మల్ని ఉజ్జీవింప చేయవా? నువ్వు మరలా మమ్మల్ని ఉజ్జీవంతో నింపవా? ఎస్, మన దేవుడు నిన్ను నన్ను మనల్ని ఉజ్జీవంతో నింపే దేవుడు. ఉజ్జీవము అనేది దేవుని యొక్క సన్నిధిలో నీవు నేను మనము కలిగి ఉండాలంటే తప్పనిసరిగా ఉపవాస ప్రార్థన అనేది నీకు నాకు సహాయపడుతుంది. పరిశుద్ధాత్మ కుమ్మరింపు అనేది నీవు నేను మనము కలిగి ఉండగలుగుతూ వస్తాం. కనుక ఈరోజే నువ్వు దేవుని సన్నిధిలో ఉజ్జీవం పడాలని అనుకుంటే, ప్రభువా ఇదిగో నేను నా సమయాన్ని నీ ప్రార్థన కొరకు ఇస్తున్నాను, నా సమయాన్ని ఇదిగో ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో గడపటానికి ఇస్తున్నాను అన్న గొప్ప తీర్మానంతో ఆయన సన్నిధిలో ప్రార్థించు. మరి ముఖ్యంగా ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి గోజాడు. తద్వారా నీవు గొప్ప ఉజ్జీవంతో నింపబడతావు. పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరింపు నీవు కలిగి ఉంటావు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నిన్ను ఉజ్జీవింపచేసి నేను ఒక బలమైనటువంటి సాధనముగా ఆయన ఉపయోగించుకుంటాడు. ఒక బలమైనటువంటి సాక్షిగా నువ్వు ఆయన కొరకు జీవించగలుగుతూ వస్తావు. దేవుడు ఈ మాటల వారి కొరకే ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు కొన్ని స్తుతి గూర్చినటువంటి అంశాలు నేను పలుకుతూ ఉంటాను. మరి మీరు కూడా స్తోత్రం అని చెప్పండి.
అత్యున్నతుడైన దేవా నీకే స్తోత్రం. అద్వితీయుడైనటువంటి దేవా నీకే స్తోత్రం. అభిషక్తుడైనటువంటి దేవా నీకే స్తోత్రం. అధిపతి అయినటువంటి దేవా మీకే స్తోత్రం. అద్వితీయ జ్ఞానవంతుడైనటువంటి దేవా మీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడైన దేవా మీకే స్తోత్రం. అద్వితీయ కుమారుడైనటువంటి దేవా మీకే స్తోత్రం. అద్వితీయుడైనటువంటి నాథుడైనటువంటి దేవా మీకే స్తోత్రం. అద్వితీయుడకు సర్వాధికారి దేవా మీకే స్తోత్రం. అద్వితీయుడు యెహోవా దేవా మీకే స్తోత్రం. అమూల్యమైనటువంటి దేవా మీకే స్తోత్రం. అధిక బలము కలిగినటువంటి దేవా మీకే స్తోత్రం. అధిక ఘనత వహించిన దేవా మీకే స్తోత్రం. అధిక బల సంపన్నుడా మీకే స్తోత్రం. అధిక శక్తి కలిగినటువంటి దేవా మీకే స్తోత్రం. అధిక తేజస్సు కలిగినటువంటి దేవా మీకే స్తోత్రం. అధిక సంతానాభివృద్ధి కలుగజేయ దేవా మీకే స్తోత్రం. అధికమైన కృప చూపించు దేవా మీకే స్తోత్రం. అధిక బుద్ధిని అనుగ్రహించు దేవా మీకే స్తోత్రం. అధిక బలాతిశయం గల దేవా మీకే స్తోత్రం. అధిక విశ్రాంతి కలుగజేయ దేవా మీకే స్తోత్రం. అధిక మహిమ కలిగినటువంటి దేవా మీకే స్తోత్రం. అధికముగా హెచ్చింపబడు దేవా మీకే స్తోత్రం. అలాగే ప్రియమైనటువంటి వాళ్ళారా, మరికొన్ని మాటలు సర్వోన్నతుని యొక్క కార్యముల గురించి మనం పలుకుచూ ఉంటుండగా స్తోత్రం చెందాం. అత్యధిక బహుమానములను అనుగ్రహించు దేవా మీకే స్తోత్రం. అభివృద్ధి పొందించు దేవా మీకే స్తోత్రం. అల్పులను ఘనులుగా చేయదేవా మీకే స్తోత్రం. అడుగువాటంటిగా అంటే అత్యధికముగా దయచేయ దేవా మీకే స్తోత్రం. అంధకారముల నుండి విడిపించు దేవా మీకే స్తోత్రం. అగ్ని జ్వలంలో ప్రత్యక్షమగు దేవా మీకే స్తోత్రం. అపవాదిని మరణము ద్వారా నశింపచేసిన దేవా మీకే స్తోత్రం. అన్యుల సేనలను పారద్రోలిన దేవా మీకే స్తోత్రం. అన్ని వైపులా కాపాడు దేవా మీకే స్తోత్రం. అపరాధ పరిహారార్థ బలి చేయను దేవా చేయు దేవా మీకే స్తోత్రం. అందరి చేతులను రక్షించు దేవా మీకే స్తోత్రం. అతిక్రమములను తుడిచివేయ దేవా మీకే స్తోత్రం. అబ్రహాము సంతానము స్వభావం ధరించు దేవా మీకే స్తోత్రం. అనుదిన ఆహారము అనుగ్రహించు దేవా మీకే స్తోత్రం. అపవాది నీడ నుంచి రక్షించు దేవా మీకే స్తోత్రం. అందరిలో అన్నింటినీ జరిగించు దేవా నీకే స్తోత్రం. ఆది యందు భూమికి పునాదులు వేసిన దేవా నీకే స్తోత్రం. అందరికీ ఊపిరినిచ్చు దేవా నీకే స్తోత్రం. అందరికీ జీవమునిచ్చు దేవా నీకే స్తోత్రం. అందరికీ ఉపకారి నీకే స్తోత్రం. అనుదినము భారము భరించు దేవా నీకే స్తోత్రం. అడుగుపెట్టు ప్రతి స్థలమును ఇచ్చు దేవా నీకే స్తోత్రం. అన్ని విషయంలో మేలు చేయి దేవా నీకే స్తోత్రం.
అవును తండ్రి, ఈ స్తోత్ర వచనాల ద్వారా నీకు మహిమ కలుగును, నీకు మహిమ కలుగును, నీకు మహిమ కలుగును. ప్రతి మాట సత్యము, సత్యము. దేవుని ఘనగుణ లక్షణాల గురించి కొన్ని విషయాలు స్తోత్ర వచనాలు పలుకుదాం. అతి మనోహరుడైనటువంటి దేవా నీకే స్తోత్రం. అతి కాంక్షణీయుడైనటువంటి దేవా నీకే స్తోత్రం. అతి సుందరుడైనటువంటి దేవా నీకే స్తోత్రం. అన్యాయము చేయని దేవా నీకే స్తోత్రం. అన్యాయము సహించని దేవా నీకే స్తోత్రం. అందరి హృదయ పరిశోధకుడా మీకే స్తోత్రం. అందరికీ బలమిచ్చు దేవా నీకే స్తోత్రం. అందరినీ ఎరిగిన దేవా నీకే స్తోత్రం. అందరికీ ప్రతిఫలమిచ్చు దేవా మీకే స్తోత్రం. అందరి చేతులను రక్షించు దేవా నీకే స్తోత్రం. అందరినీ విడిపించు దేవా నీకే స్తోత్రం. అందరికీ నీ తోడై ఉన్నటువంటి దేవా నీకే స్తోత్రం. అందరికీ నీ ధారాళముగా దయచే దేవా నీకే స్తోత్రం. అందరికీ తీర్పు తీర్చు దేవా నీకే స్తోత్రం. అందరికీ నీ జీవమును ఊపిరిని దయచే దేవా నీకే స్తోత్రం. అందరికీ ఆధారము కలుగు చేయ దేవా నీకే స్తోత్రం. అందరి బంధకములు ఓడదీయు దేవా నీకే స్తోత్రం. అందరి ఎడల కరుణ చూపించు దేవా నీకే స్తోత్రం. అందరి కొరకు ప్రార్థించు దేవా నీకే స్తోత్రం. అందరి ఎడల దీర్ఘశాంతము వహించు దేవా నీకే స్తోత్రం. అమరత్వము గల దేవా నీకే స్తోత్రం. అన్నీ అవునని వాగ్దానం ఇచ్చు దేవా నీకే స్తోత్రం. అనంత జ్ఞానటువంటి దేవా నీకే స్తోత్రం. అబద్ధమాడని దేవా నీకే స్తోత్రం. అజ్ఞానులకు జ్ఞానమిచ్చు దేవా నీకే స్తోత్రం. అందరినీ ఆకర్షించు దేవా నీకే స్తోత్రం. అలాగే మరికొన్ని స్తోత్ర వచనాలు మనము దేవుని గురించి మాట్లాడుతూ ఉంటుండగా ఆయనకే మహిమ కలుగునుగాక. దేవుని యొక్క నామము ఎంత గొప్పదో, ఆ నామములో ఉన్నటువంటి విషయాలు ఏమిటో దాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. నీ నామము ప్రచురింపదగిన దేవా మీకే స్తోత్రం. నీ నామము జ్ఞాపకార్థమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం చెప్పశక్యమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం ఘనమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం ప్రభావము గల దేవా మీకే స్తోత్రం. నీ నామం ఉద్ధరించిన దేవా మీకే స్తోత్రం. నీ నామం నీతి మార్గంలో నడిపించిన దేవా మీకే స్తోత్రం. నీ నామం మహిమ గల దేవా మీకే స్తోత్రం. నీ నామం గొప్పది దేవా మీకే స్తోత్రం. నీ నామం భయంకరమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం పరిశుద్ధమైన దేవా మీకే స్తోత్రం. నీ నామము పూజింపదగిన దేవా నీకే స్తోత్రం. నీ నామము నిత్యమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం మహోన్నతమైన దేవా మీకే స్తోత్రం. నీ నామము బలమైన దుర్గము దేవా మీకే స్తోత్రం. నీ నామము పోయబడ పైనముల తైలం వంటి దేవా మీకే స్తోత్రం. నీ నామము జీవము గల దేవా మీకే స్తోత్రం. నీ నామము స్మరించదగిన దేవా నీకే స్తోత్రం. నీ నామం విశ్వసింపదగిన దేవా మీకే స్తోత్రం. నీ నామం అధికారము గల దేవా నీకే స్తోత్రం. నీ నామము శ్రేష్టమైన దేవా మీకే స్తోత్రం. నీ నామం పాపములు క్షమించిన దేవా మీకే స్తోత్రం. నీ నామము నొసలందు ముద్రించబడిన దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. అలాగే మరికొన్ని మాటలు ప్రభు సన్నిధిలో పలుకుచూ ఉంటూ ప్రభుకి మరి స్తోత్రాలు చెబుదాం, ప్రభుకి స్తోత్రాలు చెబుదాం. ప్రభు యొక్క నామమును ఇంతవరకు ధ్యానిస్తూ వచ్చిన ఆయన నామము ఎటువంటిదో, ఇప్పుడు దేవుని యొక్క నామముల్లో ఇంకను ఎటువంటి నామము చూద్దాం. ఆయన అబ్రహాము దేవుడిగా ఉన్నాడు, ఆయనకే స్తోత్రం చెప్దాం. అబ్రహాము దేవా మీకే స్తోత్రం, అద్వితీయ దేవా మీకే స్తోత్రం, అబద్ధమాడని దేవా మీకే స్తోత్రం, అందరికి న్యాయాధిపతి దేవా మీకే స్తోత్రం, అందరికీ తండ్రి అయినటువంటి దేవా మీకే స్తోత్రం, అందరు అద్భుతమైనటువంటి దేవా మీకే స్తోత్రం, అక్షయుడైనటువంటి దేవా మీకే స్తోత్రం, అదృశ్యుడైనటువంటి దేవా మీకే స్తోత్రం, అగోచరుడైనటువంటి దేవా మీకే స్తోత్రం, అధిపతి మీకే స్తోత్రం, అనంతుడైన దేవా మీకే స్తోత్రం, ఆకాశం యొక్క దేవా స్తోత్రం, ఆశ్రయదుర్గమగు దేవా మీకే స్తోత్రం, ఆత్మలకు తండ్రి దేవా మీకే స్తోత్రం, ఆత్మస్వరూపకు దేవా మీకే స్తోత్రం, ఆకాశవాహనుడా మీకే స్తోత్రం, ఇస్సాకు దేవా మీకే స్తోత్రం, ఇశ్రాయేలు దేవా మీకే స్తోత్రం, ఇశ్రాయేలుకు ఆధారమైన దేవా మీకే స్తోత్రం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా మీకే స్తోత్రం, ఉన్నత దుర్గమైన దేవా స్తోత్రం, ఉన్నవాడైనటువంటి దేవా మీకే స్తోత్రం, ఎల్ గిబ్బోర్ బలమైనటువంటి దేవా మీకే స్తోత్రం, ఎల్ హండారా అనగా అద్భుతమైనటువంటి దేవా మీకు స్తోత్రం, ఎల్ టెహిలోత్ అనగా పూజ్యుడైన దేవా మీకే స్తోత్రం, ఎల్ ఓలాం తరతరములకు దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఈరోజు కొన్ని డిక్లరేషన్స్ ప్రియమైనటువంటి వాళ్ళారా, అనగా నేను పలుకుచూ ఉంటుండగా అవి మీ పేరు పెట్టుకుని మీరు పలుకుచూ ఉండండి, మీ పేరు పెట్టుకుని మీరు పలుకుచూ ఉండండి. తద్వారా అవి మీ జీవితంలో జరుగుతూ ఉంటాయి, మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి, మీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. నేను నా ఇంటి వారును యెహోవాను సేవించుదుము గాక, ఆమేన్ అని చెప్పండి. ఎస్, నేను నా ఇంటి వారును యెహోవా మిమ్మల్ని సేవించుదుము గాక. యెహోవా ఆశీర్వాదము నా ఇంటిలో అన్నప్పుడు మీ పేరు పెట్టుకోండి, మీ పేరు పెట్టుకోండి. యెహోవా ఆశీర్వాదం మదన్ మోహన నా ఇంటిలోను, నా యొక్క పొలములోను, నా సమస్తం మీద ఉండును గాక, ఆమేన్. నా ఇంటికి అనగా మదన్ మోహన నా ఇంటికి శుభమగును గాక, శుభమగును గాక. అక్కడ మీ పేర్లు పెట్టుకోండి. These are the declarations. ఇవి జరుగుతాయి. మీ పేరు పెట్టుకుని ఉచ్చరించినప్పుడు దేవా నాకు ఆశీర్వాదము, నా కుటుంబములకు శుభము కలుగును గాక అన్నప్పుడు ఆ విధంగా కలుగుతాయి. నాతో కలిసి మీరు కూడా ఆ విధంగా పలకండి. ఆ విధంగా పలికినప్పుడు definitely definitely you will get the blessings of God in all aspects. అన్ని విషయాలలో, అన్ని కోణాలలో దేవుని యొక్క ఆశీర్వాదాలు నీకు కలుగుతూ ఉంటాయి. నా ఇంటికి అనగా మదన్ మోహన్ అను నా ఇంటికి శుభము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా కుటుంబమునకు విడుదల దినము సునాదముగా ప్రకటించబడును గాక. ఆమేన్, ఆమేన్. నా కుటుంబం అహరోను కర్రవలె చిగురించును గాక. ఆమేన్. నా కుటుంబం పెరెసు కుటుంబం వలె ఉండును గాక. ఆమేన్. నా కుటుంబం నిత్యము దేవుని సన్నిధిలో ఉండును గాక. ఆమేన్.
పలకండి. దేవుడు నాకు తోడయుండి దావీదు కుటుంబమును స్థిరపరచినట్లు నన్ను నా కుటుంబమును స్థిరపరచును గాక. ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధిలో పలుకుదా, ఈ మాటలు పలుకుదా. నా కుటుంబం ద్వారా దేవుడికే మహిమ చెల్లును గాక. ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధిలో ఈ మాటలు పలుకుదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ మాటలు పలుకుదాం. దేవుని సన్నిధిలో ఈ మాటలు పలుకుదాం. ఈ యొక్క డిక్లరేషన్స్ని మనం పలుకుతూ వద్దాం, పలుకుతూ వద్దాం, పలుకుతూ వద్దాం. దేవుని సన్నిధిలో ఇంకొన్ని డిక్లరేషన్స్ మనం పలుకుతూ వద్దాం. దేవుని సన్నిధిలో మరికొన్ని డిక్లరేషన్స్ పలుకుతూ వద్దాం. దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన జీవితంలో పనిచేయనట్లు ఈ మాటలు పలుకుతూ వద్దాం. పరిశుద్ధాత్మ కుమ్మరింపు మనకు కలిగినట్లు యెహోవా మహి మహిమ అగ్ని వలె నా కన్నులకు కనబడునుగాక. యెహోవా మహిమ అగ్ని వలె నా యొక్క జీవితంలో కనబడునుగాక. ఆమేన్. నా జీవితం అన్నప్పుడు మీ పేరు పెట్టుకోరండి, మీ పేరు పెట్టుకోరండి. నా దేవుడు దహించు అగ్ని, రోషము గల దేవుడిగా నా పక్షమున ఉండునుగాక, ఉండునుగాక. నా దేవుడు నా జీవితంలో నా పక్షముగా యుద్ధము చేసి నాకు విజయం ఇచ్చునుగాక, నాకు విజయం ఇచ్చునుగాక. నా జీవితంలో నా దేవుడు ప్రతి ఆటంకమును త్రోసివేసి నన్ను నిరాటంకముగా తన యొక్క చిత్తమును బట్టి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా దేవుడు ప్రతి విధమైనటువంటి శాపము నుండి నన్ను తప్పించునుగాక. ఆమేన్. నా దేవుడు ప్రతి విధమైనటువంటి కీడు అపాయము నుంచి నన్ను తప్పించి కాపాడి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. శత్రువు యొక్క పన్నాగమును, శత్రువు యొక్క యుక్తి కుయుక్తులను నా దేవుడు మరి జరగకుండా నన్ను కాపాడి నన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని సన్నిధిలో ఈ మాటలు మనం పలుకుదాం. ఇంకను స్వస్థత గురించినటువంటి మాటలు, దేవుడు నా యొక్క జీవితములో నాకు ఆయన రక్తమును బట్టి, సిలువ బలియాగమును బట్టి, ఆయన సెలవిచ్చినటువంటి మాట ప్రకారము ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగును గాక. అవును, శరీర రోగమైన ఆత్మీయ వ్యాధి అయిన యేసు గాయములు మనల్ని స్వస్థపరచును, స్వస్థపరచును. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత, స్వస్థత, స్వస్థత.
పలుకుదాం ఈ మాటలు. ప్రభువా, ఇదిగో నీవు పొందిన గాయముల చేత ఇదిగో నాకు స్వస్థత ఇచ్చినావు, నీకు వందనాలు. నువ్వు నన్ను ఆత్మీయముగా స్వస్థపరిచినావు, వందనాలు. శారీరకముగా స్వస్థతనిస్తున్నావు, నీకు వందనాలు అని చెప్దాం. స్వస్థత అనేది రెస్టోరేషన్కి కూడా సాదృశ్యంగా ఉంది. అనగా తిరిగి సమకూర్చబడుటకు. ఎస్ లార్డ్, ఇదిగో ఉపవాస ప్రార్థన ద్వారా నేను కోల్పోయిన సమస్తమును నీకు నీవు నాకు ఇచ్చు దేవుడు అయినావు, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అని చెప్దాం. స్తోత్రాలు చెప్దాం, స్తోత్రాలు చెప్దాం. స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు ఆరోపించుకుంటూ ఉందాం. ఈ డిక్లరేషన్స్ మన పలుకుచూ ఉంటుండగా దేవుడు అద్భుతమైన రీతిలో వాటిని మనకు దయచేయుగాక, దయచేయుగాక, దయచేయుగాక. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సమయంలో చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ Prayer ఫెలోషిప్ని మనం ముగించుకుందాం. ఈ Prayer ఫెలోషిప్ని మనం ముగించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఈ సమయంలో నీవిచ్చిన నీ శ్రేష్టమైన మాటలు బట్టి వందనాలు. మేము ఉజ్జీవింపబడటానికి ఉపవాస ప్రార్థన మాకు ఏ విధంగా సహాయపడుతుందో మాతో మాట్లాడుతూ వచ్చారు. నీ వాక్యము ద్వారా కూడా మమ్మల్ని ఏ విధంగా ఉజ్జీవింపచేయు దేవుడు అన్నావో మాతో మాట్లాడుతూ వచ్చావు. స్తోత్రం. కనుక ఈరోజు మా వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితంలో గొప్ప ఉజ్జీవాన్ని మాలోకి తీసుకున్నప్పుడు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ వస్తున్నాం. అలాగే ఈరోజు నీ యొక్క నడిపింపు మాకు దయచేయి, నీ యొక్క సహాయం మాకు దయచేయి. మా పనిపాట్లో కావచ్చు, మా ఉద్యోగ చదువుల్లో కావచ్చు, మా ప్రియులకు కావలసినటువంటి సమస్త విషయాలు నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పాలు పొందిన ప్రతి ఒక్కరిని మీరు దీవించు. గొప్ప ఉజ్జీవంతో a love of God church ministry ముందుకు సాగునుగాక అని ప్రార్థిస్తున్నాం. నాయనా, ఈరోజు కూడా సాయంకాలం ఉపవాస కూడిక కొరకై అనేకులు సిద్ధపరచండి. రేపు కూడా జరిగే ఉపవాస కూడిక కొరకై అనేకులు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ నీ సన్నిధికి వస్తున్న ప్రతి ఒక్కరూ వారి వారి పాపములు క్షమింపబడిన రీతిలో వారు సమాధానం పొందుకుందరుగాక. వారు నీ సంతోషమును కలిగి గొప్ప ఉద్యమంతో నిన్ను సేవించుదురుగాక ప్రార్థిస్తూ వస్తున్నా. మెటుకు నాయన, ఈ Love of God ministries ఆశీర్వదించు.
సంఘ సరిహద్దులను ఇంకను విశాలపరచు. నూతనమైన భక్తులను, కుటుంబాలను తీసుకురమ్ము, స్థిరపరచు, బలపరచు అని ప్రార్థిస్తూ మమ్మల్ని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ వస్తున్నాం. ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో వారు స్వస్థపరచబడుదురుగాక. ఎవరైతే లేమిలో ఉన్నారో వారు సమృద్ధితో నింపబడుదురుగాక. ఎవరైతే ఉద్యోగ, వివాహ, గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారో అవి వారికి అనుగ్రహించబడునుగాక అని ప్రార్థిస్తూ నీ దయగల హస్తాలకు వాళ్ళందరూ అప్పగించుకుంటూ నీకే మహిమ చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ నామంలో స్తుతించి ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభు రక్షకుడు Jesus Christ వారి యొక్క కృపయు, మన ఆదరణ పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ఈరోజు ఈ లైవ్ సర్వీస్లో పాల్పొందిన మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి దీవెనలు ప్రభు Jesus Christ నామములో కలుగునుగాక. సాయంకాలము యథావిధిగా ఏడు గంటలకు మన ఉపవాస కూడికను కలిగి ఉంటాం. పాటలు, ఆరాధన, వాక్యము, ప్రార్థన సమయాన్ని కలిగి ఉంటున్నాం. కనుక మీరందరూ కూడా సిద్ధపడి రండి. ఒకవేళ దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఈ లైవ్లో పాలు పొందవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తూ వస్తున్నా. ఈరోజు ఈ ఉదయకాలపు లైవ్లో కూడా పాలు పొందిన మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క దీవెనలు మీకు కలుగునుగా కానీ మీ విషయమై పలుకుచూ వస్తున్నాడు. యథావిధిగా మరి రేపు కూడా ఉదయకాలపు ఈ యొక్క స్తుతి ప్రార్థన సహవాసాన్ని వారు కలిగి ఉంటాం. దేవుడు మనల్ని మన కుటుంబంలో ఆశీర్వదించునుగాక. Thank you and God bless you.